ఇదే ఐక్య వేదికలు, ఇదే ఐక్యతలు, ఇదే మనందరం పరమత సహనం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి బాయి బాయి అనే ఏదైతే వాదాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. కావున ఇప్పుడు ఒక మాట్లాడుతూ ఏదో ముస్లింలకు వక్ఫ్ ఆస్తుల్లో ఉన్న ఇంకా
ప్రెసిడెంట్ పిచ్చుక శ్రీనివాస్ గారిని ఈ యొక్క యాక్ట్ గురించి కులంకషంగా విపులీకరించవలసిందిగా కోరుచున్నాను. పిచ్చుక శ్రీనివాస్.
ఇంటి పెద్దలు కానివ్వండి, వారికి గౌరవం ఇస్తేనే మనకు మనుగడ, వారితో మషోరా చేసి ముందుకు నడిస్తేనే మన భవిష్యత్తు కోసం ప్రార్థించడం నేర్చుకోవాలి. ముఖ్యంగా మన మచిలీపట్నం పెద్దలు కొంతమందిని పేర్లు నేను తీసుకుంటాను, వాళ్ళందరికీ అల్లా ఆయుర ఆయురారోగ్యాలు కలిగించాలి మరియు వారికి ఆ భవిష్యత్తులో ఇంకా అల్లా తాలా వాళ్ళ ఆరోగ్యంలో మరియు ఇలాగే సేవ చేస్తూ మన ముస్లిం సమాజానికి ముందు తీసుకెళ్ళాలి. మేము యువకులం అంతా, ముస్లిం జేఏసీ అంతా అందరం మేము వెనుక ఉంటాము, కలిసి సంఘటితంగా నడుపుదామని నేను చెప్తాను. అంటే మన ముందు ఉన్న పెద్దలు కూడా నేను గౌరవంగా ఇక్కడ విచ్చేసిన మన మహిళా మనులు సోదరులు, మన జేఏసీ పెద్దలు, ముఖ్యంగా మాకు అవకాశం కల్పించిన మన మచిలీపట్నం జేఏసీ కన్వీనర్ రెహమత్ బాషా గారికి, జనరల్ సెక్రటరీ మరియు చాలా మంది ఎవరైతే పేర్లు నేను తీసుకోలేకపోయానో వాళ్ళందరినీ మన్నించాలని కోరుతున్నాను. అయితే వేదిక ఎక్కే ముందు నాకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ వేదిక అనేది ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా చేస్తున్నారు. అది చూడండి, ఇది All India Muslim Personal Law Board అనే ప్లాట్ఫామ్ మీద మనం ఏదైతే చేస్తున్నామో ఈ సందర్భమే ఏమిటంటే ఇక్కడ ఒక పార్టీని విమర్శించడం, ఏదైనా పార్టీని వాళ్ళని ఆకాశానికి, ముఖ్యంగా మా పెద్దలు పిచ్చుక శ్రీనివాస్ గారు సుప్రీంకోర్టులో ఈ కేసు ఎలా నడుస్తుంది ఎలా అనే తదనంతరం అంశాలు వివరిస్తారు. మన రఫీక్ గారు కూడా వారు మాషాల్లా చాలా నేషనల్ మరియు స్టేట్ డిబేట్స్ లలో ఈ బిల్ గురించి సవరణలు అని మనం అనుకుంటున్నామో, బీజేపీ ఇక్కడ కూడా మమ్మల్ని ఎంత మోసం చేస్తుందంటే అది నలభై నాలుగు సవరణలు కాదండి, కనీసం నూట పద్దెనిమిది వరకు అంశాలు మార్పులు చేర్పులు వాళ్ళు చేయడం జరిగింది. బయటకి చెప్పడం మాత్రం మనకి కేవలం నలభై నాలుగు సవరణలు అని చెప్తున్నారు, కానీ అది మొత్తం కనీసం నూట పద్దెనిమిది మార్పులు చేర్పులు అనేవి జరిగాయి. అంటే మొత్తం చట్టాన్ని మార్చేశారు. ఇప్పుడు రెండు అంశాలు ఏదైతే ముఖ్యంగా బీజేపీ ఏదైతే చెప్తుందో, ఒకటేమో ఈ బిల్లు వల్ల ముస్లింలకు చాలా ప్రయోజనం ఉంది. ఎంత ప్రయోజనం అంటే ఇక ముస్లిం సమాజంలో ఏదైతే దారిద్రపు రేఖను ఉన్నారని చెప్పారో అది సచార్ కమిటీ కానివ్వండి, రంగనాథ్ మిశ్రా కమిషన్ కానివ్వండి, కుండు కమిషన్ కానివ్వండి, ఇవన్నీ చెప్పిన నివేదికలు పోయాయి. ఫిఫ్టీన్ పాయింట్ ప్రోగ్రామ్ ఏదైతే ప్రైమ్ మినిస్టర్ ఉందో అదన్నీ వెళ్ళిపోయాయి. ఇప్పుడు తీరా చూస్తే ఒక వక్ఫ్ యాక్ట్ ను, ఒక వక్ఫ్ బోర్డు తీసుకొచ్చి ఆ వక్ఫ్ బోర్డు ప్రక్షాళన చేస్తారంట, దాని ద్వారా ముస్లింల బతుకులు మారిపోతాయంట. ఈ అంశాన్ని నమ్మడానికి మీరు ఎవరైనా సిద్ధంగా ఉన్నారా? బీజేపీ తెచ్చిన వక్ఫ్ యాక్ట్ చట్టం వల్ల నిరుపేద ముస్లింలకు లాభం జరుగుతుందని మీరు నమ్ముతున్నారా అని అడుగుతున్నాను. సరే.
దేశ పౌరులు అనటానికి సాక్ష్యం ఏంటి అని అడిగినప్పుడు మేము ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఈ భారతదేశ గడ్డ మీద పుట్టిన తర్వాత, దానికి సంబంధించి ఇంతమందితో కలిసి జీవించిన తర్వాత మనం భారత పౌరులు అని, ఇక్కడ భారతీయుడని నిరూపించుకోవాల్సిన అవసరం లేదని ఆ రోజు ఎన్ఆర్సీ సిఏ వచ్చినప్పుడు దానికి సంబంధించి కూడా ఈ మచిలీపట్నంలోనే చాలా పెద్ద సభలు జరిగాయి, ర్యాలీలు జరిగాయి. చాలా చాలామంది కూడా ఇక్కడ ఈ ప్రదర్శనలో కూడా పాల్గొన్నారు. ఈరోజు ఈ వక్ఫ్ ప్రాపర్టీ ఏమిటి, వక్ఫ్ ప్రాపర్టీకి సంబంధించిన దస్తావేజులు, కాగితాలు, డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయా, చూపిస్తారా, చూపించాలి అని అంటున్నారు. దానికి కూడా చూపించాల్సిన అవసరం లేదనే మనందరం కూడా సమాధానం చెప్తున్నాము. అడగటానికి మీరెవరు, మీరు ఎందుకు అడుగుతున్నారో అడగటానికి మీరెవరు అనే ప్రశ్నతోటి మనం ఈ సమావేశం, ఈ సభలో మనం మాట్లాడుతున్నాం.